అభిమానంతో మేము ప్రతి సంవత్సరం ఆయన బర్త్డేకి ఇలాగనే మేము జరుపుకుంటుంటాము. ఈసారి మరింత గొప్పగా మేము జరప జరపాలని ఆ, ఆశించి దాన్ని మేము పకడ్బందీ ప్లాన్ చేసుకొని దీని ముఖ్య అతిథులుగా మన అధ్యక్షుడు చింతా సురేష్ బాబు గారిని, అలాగనే మంజునాథ్ గారిని పిలవడం జరిగింది. దానికి వీళ్ళు ఆహ్వానం మా ఆహ్వానం మేరకు వచ్చారు. వాళ్ళని మేము సత్కరించుకున్నాము. మా నాయకుడు బర్త్డే సందర్భంగా మేము కేక్ కూడా కట్ చేసుకున్నాము. ఆ కేక్ని కూడా అందరం కలిసి మేము ఎంజాయ్ చేసి సెలబ్రేషన్ చేసుకున్నాము. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా మేము చేసుకుని దగ్గర దగ్గర మూడు వందల నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేశాము. ఈ అన్ని ఇవన్నీ చేయడానికి ఒకటే కారణం, రీజన్ ఏంటంటే మా నాయకుడు నడిచే బాటలో మేము కూడా నడవాలని, ఆయన ఆశల్లో మేము కూడా పాలు పంచుకోవాలని, ఆయన ఎలాగైతే సమాజానికి సేవ చేస్తాడో మేము కూడా అలాగే సమాజానికి సేవ చేయాలని ఆ ఉద్దేశంతో, మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ రక్తదాన శిబిరం కానీ ఈ అన్నదాన కార్యక్రమం కానీ మేము నిర్వహించాము. దీనివల్ల పది మందికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే మేము ఇలాంటి కార్యక్రమం చేస్తాము. ఇలాంటి కార్యక్రమం మళ్ళీ మళ్ళీ చేస్తాము. ఇలా చేయడానికి ఒకటే రీజను, మా అన్న, మా నాయకుడు మాకు ఇచ్చిన సందేశము. దీన్ని ఇలానే మేము మళ్ళీ మళ్ళీ జరుపుకుంటూ ఆ, చేసుకుంటూ వెళ్తామండి. ఆ, దీనికి అంతా సహకరించిన మన జన సైనికులకు, వీరమహిళలకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. జై జనసేన.
మీ పేరు మీ పేరు?
ఆ, నా పేరు వచ్చేసి కేసీఎస్ నాయుడు. ఆ, నేను కేసీఎస్ డెవలపర్స్ తరపు నుంచి ఈ ప్రోగ్రామ్ అంటే నిర్వహించడం జరిగింది.